హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. వేస్ట్గా పడేసే ఈ బిర్యానీ బాక్సుల్ని చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో బిర్యానీ బాక్సులు reuse ideas చాలా ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి, లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఐడియా నెంబర్ వన్, కొద్దిగా పలుచగా ఉండే కార్డ్బోర్డ్ షీట్ని తీసుకుని రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. అలాగే పిస్తా పప్పులు షెల్స్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను అనమాట. రౌండ్గా కట్ చేసుకున్న దీని చుట్టూరు కూడా గమ్ అప్లై చేసుకుని ఈ షెల్స్ని పెటల్స్లా వచ్చేటట్లుగా, ఒక ఫ్లవర్ షేప్ వచ్చేటట్లుగా నేను డిజైన్ చేసుకుంటున్నాను. ఇది కొద్దిగా పూర్తిగా డ్రై అయ్యే వరకు ఈ ఫ్లవర్స్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చండి. పిస్తా షెల్స్ని బట్టి ఎన్ని రెడీ అయితే అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాక్స్ని తీసుకున్నానండి. ఈ బాక్స్కి నేను పైన ఫ్రేమ్లా ఉంది కదా, అది కట్ చేసుకుంటున్నాను. ముందుగా చాకు తోటి కట్ చేసుకుని తర్వాత కత్తిరితోటి నీట్గా కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రేమ్ను కట్ చేసుకుని ఫ్రేమ్ వరకు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా థిక్గా ఉండే కార్డ్బోర్డ్ షీట్ని తీసుకున్నాను. నార్మల్ కార్డ్బోర్డ్ షీట్ అయినా తీసుకుని దానికి పేపర్ కలర్ పేపర్ని స్టిక్ చేసుకున్నా బాగుంటుంది. తర్వాత ట్రాన్స్పరెంట్గా ఉండే ఇలాంటి కవర్స్ ఉంటాయి కదండి, ఫైల్స్ కానీ లేదంటే శారీస్కి అవి వస్తుంటాయి కదా, అది తీసుకుని ఈ కార్డ్బోర్డ్ ఎంతైతే ఉందో అంత మనకి కట్ చేసుకోవాలి. తర్వాత చుట్టూరు కూడా గమ్ అప్లై చేసుకుంటున్నాను కార్డ్బోర్డ్కి. అంటే మూడు వైపులు మాత్రమే గమ్ అప్లై చేసుకున్నానండి, ఒక వైపున ఓపెన్ ఉంచుకున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఉన్న కవర్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇదే విధంగా ఫ్రేమ్కి మనం ముందుగా కట్ చేసుకున్న బాక్స్ ఫ్రేమ్ ఉంది కదా, దానికి గమ్ అప్లై చేసేసుకుని నాలుగు వైపులు కూడా గమ్ అప్లై చేసుకుని స్టిక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిస్తా షెల్స్ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, వాటికి బ్యాక్ సైడ్న గమ్ అప్లై చేసుకుని ఫ్రేమ్ పైన అరేంజ్ చేసుకున్నామంటే చాలా చక్కటి ఫోటో ఫ్రేమ్ అనేది రెడీ అయిపోతుందండి. ఓపెన్ ఉంచుకున్న ప్లేస్లోంచి ఫోటో పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకునేలా ఉంటుందన్నమాట. యాజ్ it is మనకి బయట షాప్స్లో ఎలా అయితే ఫ్రేమ్స్ ఉంటాయో అలా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి చక్కగా డబల్ టైప్ పెట్టుకుని వాళ్ళకి స్టిక్ చేసుకుంటే చాలా చాలా అందంగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Idea number two, water bottles కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పైన క్యాప్ సైడు మనకి రింగ్లా ఉంటుంది కదండి, దాన్ని తీసుకుంటున్నాను అనమాట. అలాగే బాటిల్కి పైన క్యాప్ ఉంటుంది కదా, దాన్ని కూడా కట్ చేసుకున్నానండి. వీటిని చక్కగా మనం వైర్స్కి పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చక్కగా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి మనకి రబ్బర్లా తెగిపోకుండా ఎన్నాలైనా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఫోల్డ్ చేసిన వైర్లు ఎలా పెట్టినా కూడా మనకి ఊడిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే బాటిల్ క్యాప్ను కూడా తీసుకుని మరొక వైర్కి హోల్డర్లా యూజ్ చేస్తున్నాను. ఇలానే ల్యాప్టాప్ అడాప్టర్ వైర్లకి అలాగే ఐరన్ బాక్స్ వైర్లకి ఇలాంటి వేటికైనా కూడా మనం చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ త్రీ, బాక్స్కి మధ్యలో ఉండే పార్ట్ని తీసుకోవాలి. చుట్టూరు ఫ్రేమ్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ మధ్యలో పార్ట్ మనకు ఉంది కదండి, దాన్ని తీసుకోవాలన్నమాట. ఇవేంటంటే ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి మనకి యూజ్ అవుతుంది. దీన్ని కూడా చక్కగా నేను కట్ చేసుకుని రెడీ చేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న కార్డ్బోర్డ్ని రౌండ్గా కట్ చేసుకున్నానండి, అంటే షేప్ మనకి కరెక్ట్గా రావడం కోసం. రౌండ్ కార్డ్బోర్డ్ హెల్ప్ తోటి చుట్టూరు కూడా స్కెచ్ తోటి మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. ఎలా అయితే మనం మార్కింగ్ అనేది పెట్టుకున్నామో అలానే కత్తిరితోటి కట్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. సింపుల్గానే ఈజీగానే కటింగ్ అయిపోతుందండి. ఇలా కొన్నిటిని రెడీ చేసుకోవాలన్నమాట. తర్వాత స్కెచ్ తోటి కరెక్ట్గా సెంటర్ పాయింట్లో మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. మేకును వేడి చేసి ఎంత సైజ్ అయితే మనం మార్కింగ్ పెట్టుకున్నామో అంత హోల్ వచ్చేటట్లుగా రెడీ చేసుకోవాలి. ఇలా అన్నిటికీ హోల్స్ పెట్టుకుని తర్వాత సిల్క్ థ్రెడ్ని తీసుకున్నాను. ఇది నాలుగు వరుసలు తీసుకుని సూదిలోకి ఎక్కించుకున్న తర్వాత మొత్తం ఎనిమిది వరుసలు వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఇంకా థిక్గా తీసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం అండి. ముందుగా కట్ చేసుకున్న రౌండ్ ప్లాస్టిక్ షీట్స్ ఉన్నాయి కదండి, అవి తీసుకోవాలన్నమాట. దాంట్లోకి లోపటి నుంచి ఎక్కించుకొని తర్వాత పైన నాటు వేసుకున్నాం కదండి దారంకి, దాంట్లోంచి లాక్ వేసేసినట్లయితే మనకి ముడి పడిపోతుంది అనమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఆ విధంగా మనకి లాక్ చేసుకున్న తర్వాత దీని చుట్టూరు కూడా మనకి పక్కన పక్కనే దారాలు అనేవి వచ్చేటట్లుగా చూసుకుంటూ రౌండ్ మొత్తాన్ని సిల్క్ థ్రెడ్ తోటి కవర్ చేసుకోవాలి. లాస్ట్లో కూడా మనం నాటు వేసేసుకుని కట్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. తర్వాత నేను గోల్డ్ బీడ్స్ మూడు తీసుకున్నానండి. సూదిని ఒక ప్లేస్లో గుచ్చుకుని అక్కడ నాటు వేసేసుకోవాలి. తర్వాత ఈ గోల్డ్ బాట్స్ మూడింటిని కూడా ఆ సూదికి ఎక్కించుకుని బీడ్స్ చుట్టూరు కూడా రెండు మూడు చుట్లు దారాన్ని చుట్టుకున్న తర్వాత నాటు వేసుకుని దారాన్ని కట్ చేసేసుకుని మిగిలిన వాటికి కూడా ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకి చక్కగా ఒక డ్రాప్ షేప్లో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అన్నీ కూడా చాలా అందంగా రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు శారీని తీసుకుంటున్నాను. ఈ శారీ ఏంటంటే ప్రీ ప్లీటింగ్ చేసిన శారీ అనమాట. ఈ వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. చాలా ఈజీ వేలో ఎంత ఈజీగా ఎవరైనా కూడా ప్రీ ప్లీటింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపించాను అనమాట. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి, నేను లింక్ని ప్రొవైడ్ చేస్తాను. చక్కగా ఈ పళ్ళు పాటను తీసుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్న శారీ కుచ్చుల్ని దీనికి అటాచ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా మీ శారీకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకుని సూది దారంతో రెండింటిని కలుపుకుని జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. వీటికి గోల్డ్ బీడ్స్ అటాచ్ చేసాం కదండి, ఆ ప్లేస్లో సిల్క్ థ్రెడ్ని కుచ్చులా రెడీ చేసుకుని అలా కూడా పెట్టుకోవచ్చు. మీ ఐడియా ప్రకారం మీకు నచ్చినట్లుగా రెడీ చేసుకుని చక్కగా కుచ్చుల్ని పెట్టుకున్నామంటే సారీ కుచ్చులు బయట షాప్లో కొనక్కర్లేకుండా, అలాగే మగ్గం వర్క్ వాళ్ళకి కుచ్చులు వేయించుకోవడానికి చాలా కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా ఇంట్లో ఇలా రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత చక్కటి డిజైనర్ కుచ్చులు అనేవి మన చేతులతోటి మనమే రెడీ చేసుకోవచ్చు. వీటికి మిడిల్లో గోల్డ్ కలర్ కుందన్ని గమ్ము పెట్టుకుని స్టిక్ చేసుకున్నాను అనమాట. వీడియోలోని ఐడియాస్ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please support me. Thank you for watching.